Hotel Chola residency conference hall exhibition హాలుగా మారింది. దేశంలోని ప్రముఖ చిత్రకారుల చిత్రాలు, వర్ధమాన పెయింటర్స్ పెయింటింగ్లు ఆ హాలుని చిత్రాలమయం చేసి కనువిందు చేస్తున్నాయి. నచికేత, సూరజ్, సూర్యనారాయణ, ప్రభు, విలియమ్స్ ఆ హాలులో నిలబడున్నారు. ఆ హాలు కళాహృదయంతో నిండిపోయింది. పెయింటింగ్స్ కొనడం హాబీగా ఉన్నవాళ్లు, అందమైన పెయింటింగ్స్ని తమ ఇంటికి అలంకారంగా మార్చుకోవాలి అనుకునే వాళ్ళు చాలామందే ఉన్నారు. తను వేసిన పెయింటింగ్ని ఆ ఎగ్జిబిషన్లో పెట్టాడు నచికేత. హాలులో ఎటు చూసినా పెయింటింగ్సే. ప్రభు, ఈ పెయింటింగ్ చూస్తుంటే వండర్గా ఉంది. మామూలుగా కనిపించే చేతి వేళ్లు ఎన్ని అందాలను ఆవిష్కరిస్తాయో కదా! అలా అలవోకగా కదులుతూ అద్భుతాలను సృష్టిస్తాయి. తనదైన ప్రపంచంలోకి వెళుతూ అన్నాడు నచికేత. నిజమే, ఓ విధంగా మేము అదృష్టవంతులం. ఎందుకంటే నీలాంటి జీనియస్ పెయింటర్ మాకు ఫ్రెండ్ కావడం వల్ల అన్నాడు ప్రభు. నిజం అన్నాడు సూరజ్ మనస్ఫూర్తిగా. నచికేత మొహం సిగ్గుతో ఎర్రబడింది. అది సరేగాని ఇంతకీ మీ professor Paramahamsa, sorry sorry Paramahamsa గారెక్కడా అడిగాడు ప్రభుని విలియమ్స్. వస్తారు, ఈ పాటికే వస్తూ ఉండాలి. ఎవరో గెస్ట్ వచ్చారట, గెస్ట్ని తీసుకుని మరీ వస్తానన్నారు అన్నాడు ప్రభు. వరుసగా ఉన్న పెయింటింగ్స్ని చూస్తూ పోతున్నారు. ప్రకృతిలోని అందాలను చిత్రకారుల ఊహామాత్రం నుంచి అద్భుత వైచిత్రిగా స్పృశించి సృష్టించారు. అందరూ ఆ హాల్లోని కార్నర్ ప్లేస్కొచ్చారు. అక్కడ నచికేత వేసిన పెయింటింగ్ని గోడకు హ్యాంగ్ చేశారు. నచి, పెయింటింగ్ చాలా బాగుంది. ఎగ్జిబిషన్లో ఇన్ని పెయింటింగ్ల మధ్య పెట్టడం వల్ల మరింత కళొచ్చింది చెప్పాడు విలియమ్స్. నచికేత నవ్వి ఊరుకున్నాడు. సరిగ్గా అప్పుడే ప్రొఫెసర్ పరమహంస అక్కడికొచ్చాడు. హాయ్ ఎవ్రీబడి, ఆలస్యం చేశానా? సారీ, నాతో పాటు ఓ గెస్ట్ కూడా వచ్చారు. నేను కాస్త స్పీడ్ కదా, నా వెనకే గెస్ట్ వస్తున్నారు అన్నట్టు where is your painting mister Sachi అన్నాడు హాలులో వేలాడేసున్న పెయింటింగ్స్ వంక చూస్తూ పరమహంస. ఇదిగోండి ప్రొఫెసర్ అంటూ తను వేసిన పెయింట్స్ని చూపించాడు నచికేత. ఓహ్ వండర్ఫుల్ అంటూ ఆ పెయింటింగ్ దగ్గరకు వెళ్ళి రెండు నిమిషాలు పరీక్షగా చూసి చిన్న ఉలికిపాటుతో, mister Nachi, what is this? ఆ అడవి సెలయేరు మీకు మీకు తెలుసా అడిగాడు విస్మయంగా నచికేత వంక చూస్తూ. ఏంటి ప్రొఫెసర్ మీరంటోంది? అర్థం కాక అడిగాడు నచికేత. మిగతా నలుగురు ఆశ్చర్యంగా చూస్తుండిపోయారు. ఎస్ మిస్టర్ నచి, ఈ ప్రాంతం పేరేంటో తెలుసా? చిత్రావతి. ప్రపంచంలో చాలా కొద్ది మందికి మాత్రమే తెలిసిన చిత్రావతి చెప్పాడు ఒక విధమైన ఉద్వేగానికి లోనవుతూ. చిత్రావత? అయోమయంగా అడిగాడు నచికేత. అవును my dear young boy, ఒక విధమైన ఉద్వేగానికి లోనవుతూ అన్నాడు. నేను ఎన్నో అడవుల మీద పరిశోధన చేశాను. చాలా కష్టమైన చిత్రావతి అడవిలో కూడా వెళ్ళాను. కానీ లోపలకంటా వెళ్ళే వచ్చాను. బట్ ఒక్క విషయం నాకు బాగా గుర్తుంది. అది అది ఈ అడవి ప్రాంతం, ఈ సెలయేరు. తనలో తనే గొణుక్కుంటున్నట్టు అన్నాడు ప్రొఫెసర్.
ఇది ఇదెలా సాధ్యం ప్రొఫెసర్? నాకు ఆ అడవి గురించి మీరు చెప్పేంతవరకు తెలీదు నచికేత అన్నాడు. అదే నేను ఆలోచిస్తున్నాను. కరెక్ట్ పిక్చర్ వేశావు, చాలా చిత్రంగా ఉంది. అసలు ఆ అడవి గురించి తెలిసిన వాళ్ళు ఇండియాలోనే చాలా తక్కువ. అలాంటిది అంత కరెక్ట్గా నువ్వెలా ఊహించావు? ప్రభు విస్మయంగా చూస్తున్నాడు. మిస్టర్ నచికేత, నువ్వు తరచూ నీ కలల్లోకి అడవి వస్తుందన్నావు కదూ, అందులో ఓ గెస్ట్ హౌస్ కూడా ఉందన్నావు, గుర్తుందా? అడిగాడు ప్రొఫెసర్. అవును ప్రొఫెసర్. ఒకసారి బాగా గుర్తు చేసుకో, ఆ అడవి అచ్చం ఇలానే ఉందా? నచికేత ఆ దృశ్యాన్ని విజువలైజ్ చేసుకోవడానికి ప్రయత్నించసాగాడు. అతని మెదడు ఆలోచనలతో వేడెక్కిపోతుంది. స్పష్టాస్పష్టంగా దృశ్యం కనిపిస్తోంది. నిజమే, తన కలలో కనిపించిన అడవే. రెండు చేతులతో కణతలు నొక్కుకున్నాడు నచికేత. ప్రొఫెసర్ పరమహంస నచికేత వేసిన పెయింటింగ్ వైపే చూస్తున్నాడు. క్షణక్షణానికి కళ్ళు పెద్దవవుతున్నాయి. Hi mister Nachiketa, what a wonder, what a wonder అన్నాడు కళ్ళు పెద్దవి చేసి ఆ పెయింటింగ్ వైపు చూస్తూ. ఏంటి ప్రొఫెసర్? అర్థం కాక అయోమయంగా అడిగాడు ప్రభు. ఈ పెయింటింగ్లో ఉన్న అమ్మాయి ఎవరో తెలుసా? చాలా యాంగ్జైటింగ్గా అన్నాడు పరమహంస. ఈ పెయింటింగ్లో ఉన్న అమ్మాయా? జస్ట్ నా ఊహ మాత్రమే ప్రొఫెసర్ అన్నాడు Nachiketa. No no my boy, ఈ పెయింటింగ్లో ఉన్న అమ్మాయి ఎవరంటే అంటూ ఎగ్జిబిషన్ ఎంట్రన్స్ వైపు చూపాడు. అప్పుడే ఓ అమ్మాయి నడుచుకుంటూ వస్తోంది. ఆ అమ్మాయిని చూసిన నచికేతతో పాటు మిగతా నలుగురు ఫ్రెండ్స్ షాక్కు గురయ్యారు. ఆ అమ్మాయి నచికేత వేసిన పెయింటింగ్లో ఉన్న అమ్మాయి పోలికతోనే ఉంది. అదే ముక్కు, అదే మొహం, అవే వేళ్ళు. లుక్ లుక్ మిస్టర్ నచికేత, ఇప్పటికైనా ఒప్పుకుంటావా ఆ అమ్మాయి పోలికలు నీ పెయింటింగ్స్లో ఉన్న అమ్మాయి పోలికలతో ఎలా సరిపోయాయో అన్నాడు ప్రొఫెసర్. ఎస్ సార్, బట్ ఎలా? How how it is possible? Nachiketa గొంతులో చెప్పలేనంత ఆశ్చర్యం. అప్పటికే ఆ అమ్మాయి ప్రొఫెసర్ దగ్గరకు వచ్చింది. ప్రొఫెసర్ ఆ అమ్మాయిని నచికేతకు అతని ఫ్రెండ్స్కు పరిచయం చేస్తూ, మీట్ తరళ, మిస్ తరళ, నా బాల్య స్నేహితుడి కూతురు. మొన్నటిదాకా సింగపూర్లో ఉండొచ్చింది. అప్రయత్నంగా చేతులు జోడించి నమస్తే అన్నాడు నచికేత. మీ ఫాదర్ ఏం చేస్తుంటారు? ప్రభు అడిగాడు. వాడు చనిపోయాడు. ఆ అమ్మాయి చెప్పేలోపునే ప్రొఫెసర్ భారమైన గొంతుతో చెప్పాడు. ఓ సారీ అన్నాడు ప్రభు నొచ్చుకుంటున్నట్టు. ప్రొఫెసర్ తరళ వైపు చూసి అందర్నీ పరిచయం చేశాడు. తరళ నచికేత వేసిన పెయింటింగ్ చూస్తోంది. ఆ పెయింటింగ్లో ఉన్న అమ్మాయికి తనకు పోలికలున్నాయి. ప్రొఫెసర్, ఇదెలా సాధ్యం? అడిగింది ఆశ్చర్యంగా తరళ. దీన్నే కో ఇన్సిడెన్స్ అనొచ్చు, అతీత శక్తి ప్రభావం అనొచ్చు.
చెప్పుకోవాలంటే రకరకాల విశ్లేషణలున్నాయి. దాదాపు యాభై ఏళ్ల క్రితం అనుకుంటాను. అమెరికాలో జాన్ స్మిత్ అనే వ్యక్తికి రోజూ నిద్రలో ఓ కలొచ్చేది. ఆ కలలో ఓ అందమైన అమ్మాయి I love you అనేదట. జాన్ స్మిత్కు ఆ అమ్మాయి బాగా నచ్చింది. అప్పటికే అతని పేరెంట్స్ జాన్ స్మిత్కు మరో సంబంధం చూశారు. తను కలలో చూసిన అమ్మాయిని చేసుకుంటానని పట్టుబట్టాడు. కలలో కనిపించిన అమ్మాయి ఎక్కడ దొరుకుతుందని అతని పేరెంట్స్ వాదన. అయినా మొండిగా కలలో కనిపించిన అమ్మాయి కోసం అన్వేషణ సాగించాడు. ఆమెను అన్వేషిస్తూనే ఆ ప్రయత్నంలో ఎదురుగా వస్తోన్న కారును గమనించకుండా యాక్సిడెంట్ చేశాడు. అతని తలకు తీవ్రమైన గాయం తగిలింది. అతన్ని హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఇదంతా కలలో కనిపించిన అమ్మాయి గురించి ఆలోచిస్తూ పరాగ్గా డ్రైవ్ చేయడం వల్లే జరిగిందని అతని పేరెంట్స్ నిందించారు. అయినా జాన్ స్మిత్ లెక్క చేయలేదు. అతనికి డ్రెస్సింగ్ చేయడానికి వచ్చిన నర్సును చూసి షాక్ అయ్యాడు. తన కలలో కనిపించిన అమ్మాయే ఆ నర్సు. వెంటనే ఆ అమ్మాయికి తన కల గురించి, తను ఆమె గురించి అన్వేషించడం గురించి చెప్పాడు. ఆ అమ్మాయి అతని మాటలు నమ్మలేదు. అయినా జాన్ స్మిత్ పట్టు వదలకుండా ఆమె వెంటపడ్డాడు. చివరికి ఆమె నిర్ణయం మారదని, అతనిని పెళ్లి చేసుకోదని తెలిసి తను అసలు పెళ్లి చేసుకోకూడదు అనుకున్నాడు. పదిహేను రోజుల పాటు జాన్ స్మిత్ ఆ అమ్మాయికి కనిపించలేదు. ఎప్పుడైతే అతను కనిపించలేదో ఆ అమ్మాయిలో దిగులు మొదలైంది. పదిహేను రోజులుగా దాదాపు పిచ్చిదానిలా మారి తనే జాన్ స్మిత్ని వెతుక్కుంటూ వెళ్ళి I love you అని చెప్పి అతన్ని పెళ్లి చేసుకుంది. విచిత్రమేమిటంటే పెళ్ళైన ముప్పై ఏళ్ల తర్వాత ఇద్దరూ ఒకే రోజు ఇంచుమించు ఒకే సమయంలో హార్ట్అటాక్తో చనిపోయారు అని చెప్పడం ఆపి పరమహంస వాళ్ల వైపు చూసి, ఇప్పుడు చెప్పండి, దీనికి లాజిక్ ఏం చెబుతారు అని అడిగాడు. అందరూ మొహామొహాలు చూసుకున్నారు. బాదం చెట్టు కింద ఒక్కరితే కూర్చుంది తరళ. ఎగ్జిబిషన్ నుంచి ఇంటికొచ్చాక ప్రొఫెసర్ తన ల్యాబ్లోకి వెళ్ళాడు. తరళ బాదం చెట్టు కింద ఆలోచిస్తూ కూర్చుండిపోయింది. ఒక్కో సంఘటన కళ్ల ముందు కదలాడుతుంది. నచికేత పెయింటింగ్స్లో తను చోటు చేసుకోవడం విచిత్రంగా అనిపించింది. తను సింగపూర్ నుంచి ఇండియా రావడం, పరమహంస చిరునామా అతి కష్టం మీద తెలుసుకుని అతడికి తన తండ్రి గురించి చెప్పడం, అతను తన దగ్గరే ఉండమండం అన్నీ గుర్తొచ్చాయి. ఇప్పుడు తన తక్షణ కర్తవ్యం పీటర్సన్. ఆ హంతకుడు పీటర్సన్ ఎక్కడున్నా తను ట్రేస్ చేయాలి. పోలీస్ ఆఫీసర్ రాబర్ట్ చెప్పిన వివరాల ప్రకారం ఆ పీటర్సన్ ఇండియా వచ్చాడు. అతను ఎక్కడున్నా అతన్ని చంపి తన పగ తీర్చుకోవాలి. తన తండ్రి మరణం కళ్ల ముందు నుంచి చెదిరిపోలేదు. ఎంత బాధ అనుభవించి చనిపోయాడో. ఆమె కళ్లల్లో నుండి అప్రయత్నంగా కన్నీళ్లొచ్చాయి. ఇది తను ఒంటరిగా చేసే పోరాటం కాదు. తన ప్రయత్నంలో తనకు తోడు కావాలి. తనకు మోరల్ సపోర్ట్ కావాలి. ప్రొఫెసర్ పరమహంస తనకు ఏ విధంగా హెల్ప్ చేయలేడు. అప్పుడు గుర్తొచ్చింది ఆమెకు తన అన్వేషణకు సరైన ముగింపు నచికేత. కళ్ళల్లో షార్ప్ అయిన చూపు, ఏ విషయాన్నైనా ఖచ్చితంగా మాట్లాడగల నేర్పు ఆమెకు రకమైన పాజిటివ్ ఇంప్రెషన్ కలిగించాయి నచికేత మీద. డైరెక్ట్గా తను ఈ సాయం చేయమని అడిగితే షాక్ అవుతాడేమో, ఎలా అడగాలి? కాసేపు ఆలోచిస్తూ ఉండిపోయి ఓ నిర్ణయానికి వచ్చింది తరళ చాలాసేపటి తర్వాత.
What a wonder, what a wonder అన్నాడు విలియమ్స్. ఏంటి అడిగాడు ప్రభు. ఎగ్జిబిషన్ నుంచి ఆ ఐదుగురు బయటకొచ్చాక డిన్నర్కి వెళ్లారు. డిన్నర్ పూర్తయ్యాక ట్యాంక్ బండ్ దగ్గరకు వచ్చారు. దిగి రైలింగ్ ఆనుకుని నిలబడ్డారు. నచికేత ఊహించి వేసిన పెయింటింగ్లోని అమ్మాయి ఆ తరలా ఒకేలా ఉండడం అన్నాడు విలియమ్స్. నాకు విచిత్రంగానే ఉంది సూరజ్ అన్నాడు. సూర్యనారాయణ ఏదో మాట్లాడబోయి నచికేత ఏదో సీరియస్గా ఆలోచిస్తూ ఉండడం గమనించి, ఏంటి ఏదో సీరియస్గా ఆలోచిస్తున్నావు అడిగాడు. ఏం లేదు, ప్రొఫెసర్ చెప్పిన చిత్రావతి గురించి. నిజంగా ఆ అడవి గురించి నాకు తెలీదు. పైగా ప్రొఫెసర్ గారు చెప్పాక బాగా ఆలోచిస్తే నాకు కలలో కనిపించిన అడవి, నేను పెయింటింగ్లో వేసిన అడవి ఒకటే అనిపిస్తోంది. ఇదెలా సాధ్యం? తరలను నేను చూడకముందే అదే పోలికలతో ఎలా బొమ్మగా వేయగలిగాను? నిజమే అన్నాడు నచికేత మాటలతో ఏకీభవిస్తున్నట్టు ప్రభు. దీని వెనకేదైనా భ్రమరహస్యం ఉందేమో అన్నాడు సూర్యనారాయణ. మనం ఇప్పుడే ఇలా ఆలోచిస్తూ బుర్రలు బద్దలు కొట్టుకోవడం ఎందుకు? ప్రొఫెసర్ గారు రేపు రమ్మన్నారుగా. కొన్ని పుస్తకాలు పరిశీలించి చెబుతానని కూడా అన్నారు. అలాగే చిత్రావతి అడవి గురించి కూడా చెబుతాననలేదు విలియమ్స్ అన్నాడు. ఎస్ఎస్ అన్నాడు ప్రభు. సో ఇప్పుడు ఈ టెన్షన్స్ అన్నీ వదిలేసి హాయిగా వెళ్ళి పడుకుందాం. రేపు ప్రొఫెసర్ గారింట్లో కలుసుకుని మన అనుమానాలను క్లారిఫై చేసుకుందాం అన్నాడు సూరజ్. నచికేత మాత్రం ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాడు. నచికేత, నువ్వింకా మామూలు మూడ్లోకి రాలేదు, బీ హ్యాపీ అన్నాడు విలియమ్స్. నచికేత నవ్వి అలాగే అన్నట్టు తలూపాడు. ప్రభు, విలియమ్స్ మీరు నా రూటే కదా, మన ముగ్గురం ఆటోలో వెళదాం అన్నాడు నచికేత. అలాగే అన్నట్టు తలూపారు ప్రభు, విలియమ్స్. సూరజ్, సూర్యనారాయణ ఓ ఆటోని పిలిచెక్కారు. వాళ్ళ ఆటో కదిలాక మరో ఆటో వచ్చింది అక్కడికి. నచికేత, ప్రభు, విలియమ్స్ ఆటోలో కూర్చున్నాక విలియమ్స్ ఎక్కడికి వెళ్లాలో చెప్పాడు. ఆటో ముందుకు కదిలింది. అదే సమయంలో ఎదురుగా ఓ ఆటో వస్తోంది. ఆ ఆటోలో రామయ్యున్న విషయం ఎవరూ గమనించలేదు. ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర రెండు ఆటోలు క్రాస్ అయ్యాయి. ఒకవేళ ఆ ఆటోలో ఉన్న రామయ్యను ఆ ముగ్గురులో ఒకరైనా చూసుంటే వాళ్లను పట్టి పీడిస్తోన్న చాలా అనుమానాలు నివృత్తయ్యేవి. నచికేత బద్ధకంగా ఒళ్ళు విరుచుకున్నాడు. టైం చూశాడు. ఏడైంది. గబగబా ఫ్రెషప్ అయ్యాడు. సరిగ్గా ఎనిమిది గంటలకు సూరజ్, విలియమ్స్, సూర్యనారాయణ, ప్రభు నచికేత ఇంటికొచ్చారు. ప్రభు చాలా టెన్షన్గా ఉన్నట్టున్నాడు. అతని మొహంలో అదోలాంటి యాంగ్జైటీ కనిపిస్తోంది. అతని చేతిలో పేపరుంది. ఏంటి, ఏదైనా విశేషమా? ప్రభు వాలకం చూసి అడిగాడు నచికేత. ప్రభు ఆ వేల్టి పేపర్ చూపించాడు. ఆ పేపర్లో ఐదో పేజీలో ఓ కార్నర్లో ఓ బాక్స్ ఐటెం పడింది. వాంటెడ్, కావలను. మూడు వందల అరవై గంటల్లో చనిపోవడానికి సిద్ధపడే వ్యక్తి కావాలి. వయస్సు ముప్పై ముప్పై ఐదు మధ్య ఉండాలి. అనుభవం అక్కర్లేదు. అర్హత చనిపోవడానికి సరిపడా గట్స్ ఉండాలి. ఆఫర్ పాతిక లక్షల నగదు. అడ్వాన్స్ ఐదు లక్షలు. ముఖ్యమైన షరతు, నచికేత ప్రకటన వంక విచిత్రంగా చూశాడు. చాలా గమ్మత్తుగా ఉంది కదూ అన్నాడు విలియమ్స్. గమ్మత్తుగానే కాదు, నాకేదో అనుమానంగా కూడా ఉంది అన్నాడు ప్రభు. అనుమానమా? దేనికి? సూర్యనారాయణ అడిగాడు. ఉద్యోగులు కావాలనో వధువు లేదా వరుడు కావాలనో ప్రకటనలు ఇస్తారు కానీ ఇలా చనిపోవడానికి సిద్ధపడే వ్యక్తి కావాలని ప్రకటన ఇవ్వడమేమిటి? సంథింగ్ is wrong ప్రభు అన్నాడు. ప్రభు మాటలను కూడా సీరియస్గా ఆలోచించాల్సిందే అన్నాడు సూరజ్. వెంటనే విలియమ్స్ అందుకుని, ఇలాంటి ప్రకటనలు మనకు కొత్త, విదేశాల్లో ఇంతకన్నా విచిత్రమైన ప్రకటనలు కూడా వస్తాయి, కొన్ని మ్యాగజైన్స్లో చదివిన గుర్తు కూడా అన్నాడు. నచికేత ఒక్క క్షణం ఆలోచనలో పడిపోయాడు. ఏంటి, నీకు డౌటేనా అడిగాడు సూరజ్. లేదు, విదేశాల్లో ఇలాంటి ప్రకటనలు కొన్ని చూసినట్టు నాకు జ్ఞాపకం అన్నాడు నచికేత. వెంటనే విలియమ్స్ ఉత్సాహంగా, అవునవును, నన్ను పెళ్లి చేసుకుని ఆరు నెలల తర్వాత విడాకులిచ్చే హస్బెండ్ కావాలను, మా ఆవిడకు భర్తగా ఆరు నెలల పాటు కాంట్రాక్ట్ పద్ధతిలో కావాలి, నయాగరా జలపాతం ముందు జలపాతం హోరు కన్నా ఎక్కువగా మాట్లాడగలిగే వ్యక్తి కావాలి, వేగంగా వెళుతోన్న కారుకు ఎదురుగా వెళ్లే గట్సున్న వ్యక్తి కావాలి, బ్యాంకు దోపిడీకి నిపుణులైన సిద్ధహస్తులైన దొంగలు కావాలను. ఇలా రకరకాల యాడ్స్ నేను చదివాను. ఇందులో కొన్ని ప్రాక్టికల్ జోక్స్ అయితే మరికొన్ని నిజంగానే ఇచ్చారు, మరికొన్ని సీరియస్గా ప్రొఫెషనల్గా చిన్న ఎక్స్పెరిమెంట్లా ఇచ్చినవి. బ్యాంకు దోపిడీకి సిద్ధహస్తులైన దొంగలు కావాలి అన్న ప్రకటన చూసి నిజంగానే వెళ్లారనుకో, పోలీసులు ట్రాప్ చేసి పట్టుకుంటారు. అంత క్రితం జరిగిన బ్యాంకు రాబరీల్లో వీళ్లు ఉన్నారేమో చూస్తారు. విలియం చెప్పుకుపోతూనే ఉన్నాడు. నచికేత సీరియస్గా ఆ ముఖ్యమైన షరతేంటో చదివాడు బిగ్గరగా. ముఖ్యమైన షరతు, ఏ బాదరబందీ లేనివారే ఉండాలి. ఆసక్తి తగిన అర్హతలున్నాయని భావిస్తే ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు హోటల్ ఎమరాల్డ్లో రూమ్ నెంబర్ వన్ వన్ త్రీలో జరిగే ఇంటర్వ్యూకు హాజరవ్వాలి. అది చదివి చెప్పాడు నచికేత, మనం వెళుతున్నాం అని. రెస్టారెంట్లో ఓ కార్నర్ టేబుల్ దగ్గర కూర్చున్నారు డానియల్ పీటర్సన్. రెస్టారెంట్కు వాళ్ళొచ్చి అరగంట అయింది. పది నిమిషాలకొకసారి ఏదో ఓ ఐటెం తెప్పించుకుని తింటూనే ఉన్నారు. రిసెప్షన్ కౌంటర్ దగ్గర కొంతమంది జనం గుమిగూడడం గమనించాడు పీటర్సన్. మనం ఇప్పుడు ఏం చేయబోతున్నాం అడిగాడు డానియల్ పీటర్సన్ని. వెయిట్ అండ్ సీ తాపీగా అన్నాడు పీటర్సన్. అది కాదు, పదకొండు గంటలకి ఇంటర్వ్యూ అని చెప్పాం, పదిన్నరకే మనం రెస్టారెంట్కి వచ్చాం, ఏంటిదంతా? డానియల్ మొహంలో సందేహం. ఇంటర్వ్యూలో ఓ భాగం. What? Yes, మనం ఇచ్చిన ఇంటర్వ్యూను ఎంతమంది సీరియస్గా తీసుకున్నారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్నది మొదటి ఫేజ్. ఈ ఇంటర్వ్యూ యాడ్ని చూసి ఇంటెలిజెన్స్ వాళ్ళు ఎవరైనా ఎంక్వైరీకి వచ్చారా, వాళ్లకు మన కదలికల మీద ఏమైనా డౌట్ వచ్చిందా అన్నది సెకండ్ ఫేజ్. ఇంటర్వ్యూకి వచ్చిన క్యాండిడేట్స్ తెలివితేటలు, కనీస ఆలోచనలు ఏ రేంజ్లో ఉన్నాయన్నది మనం గమనించాలి. ముఖ్యంగా వాళ్లకుండే పేషెన్స్, ఒక పని కోసం వచ్చినప్పుడు ఎంత సహనం ఉండాలి, ఇవన్నీ గమనించాలంటే మనం ఇక్కడే ఉండి వాచ్ చేయాలి చెప్పాడు పీటర్సన్.
అది సరే, ఇంతకీ రిసెప్షన్ కౌంటర్లో ఏం చెప్పావు? మనం అర్జెంటు పని మీద బయటకు వెళుతున్నామని, రావడానికి ఓ రెండు మూడు గంటలు పట్టొచ్చని, వెయిట్ చేసేవాళ్ళు వెయిట్ చేయొచ్చు, లేదంటే రేపు ఉదయం పది గంటలకు రావచ్చు అన్న మెసేజ్ రిసెప్షన్లో వదిలాను. దీనివల్ల మనకు లాభమేంటి? ఈ ఛాలెంజ్ మీద ఆసక్తి ఉన్న వాళ్ళు వెయిట్ చేస్తారు. సర్లే రేపొద్దాం అనుకునేవాళ్ళు మనకొద్దు. ఏ పని చేసినా డెడికేషన్ కావాలి, అలాంటి వాళ్లే మనకి కావాలి చెప్పాడు పీటర్సన్ రిసెప్షన్ దగ్గర నిలబడ్డ క్యాండిడేట్లను చూస్తూ. ఓ పాతిక ముప్పై మంది వరకు వచ్చారు. రిసెప్షన్లో ఎంక్వైరీ చేస్తున్నారు. రిసెప్షన్లో పీటర్సన్ వదిలిన మెసేజ్ చూసి నలుగురైదుగురు వెళ్ళిపోయారు. ఓ అరగంట గడిచింది. కొందరు అటు ఇటు తిరుగుతూ సిగరెట్లు కాలుస్తున్నారు. ఇంకొందరు గ్రూపుగా చేరి డిస్కస్ చేసుకుంటున్నారు. పన్నెండు దాటింది. పదిహేను మంది మిగిలారు. పీటర్సన్, డానియల్ అలానే రెస్టారెంట్లో కూర్చున్నారు. ఒంటి గంట మరో ఐదుగురు వెళ్ళిపోయారు. వాళ్లలో అసహనం. ఒకటిన్నర మరో ముగ్గురు వెళ్ళిపోయారు. రెండు, రెండున్నర, మూడు మరో ఇద్దరు వెళ్ళిపోయారు. అక్కడ ఐదుగురు మాత్రమే మిగిలారు. ఆ ఐదుగురు నచికేత అతని ఫ్రెండ్సు. కోకు తాగుతూ వాళ్ళ వంక పరిశీలనగా చూశాడు పీటర్సన్. వాళ్లకు నువ్వు చెప్పిన పేషెన్స్ చాలా ఉన్నట్టుంది నవ్వుతూ అన్నాడు డానియల్. ఎస్ ఎస్ అంతేకాదు పని పట్ల కాన్సన్ట్రేషన్ కూడా బాగా ఉన్నట్టుంది. మిగతా వాళ్ళలా అనీజీగా ఫీల్ అవడం లేదు. వీళ్ళు మాత్రం అక్కడి నుంచి కదలడం లేదు. కనీసం లంచ్కి కూడా వెళ్ళడం లేదు. That's good అన్నాడు డానియల్. అంతేకాదు మనం ఇచ్చిన యాడ్ని ఇంటెలిజెన్స్ వాళ్ళు సీరియస్గా తీసుకున్నట్టు కనిపించలేదు. నేను రూంలోకి వెళ్ళిన అరగంట తర్వాత వాళ్ళను పంపించి వెళ్ళేటప్పుడు మంకీ క్యాప్ పెట్టుకో, బ్లాక్ కలర్ గోగుల్స్ వేసుకుని వెళ్ళు. ఎందుకు? వాళ్ళు నిన్ను గుర్తుపట్టకూడదు. ఈ ఆపరేషన్కు వాళ్ళు ఒప్పుకోకపోయినా రేపు మనల్ని ఐడెంటిఫై చేయకూడదు. నేను కూడా నా గెటప్ మార్చుకుంటాను. అందుకే అరగంట ఆగి పంపించమని చెప్పాను. మనం ప్రారంభించబోయే ఆపరేషన్ పేరు ఆపరేషన్ గెస్ట్ హౌస్.